బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా అంటే అటు ధర్మపురి టేలెండ్ వరకు పోయేటట్టు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా 0.25 TMCతో రూపొందించింది. అంటే వాస్తవంగా D5312L tail end కావడంతో మనకి పాయింట్ ఇప్పుడు ఎట్లయితే మనం నిర్మాణ దశలో అప్పుడు బీర్పూర్ రాజుల చెరువుగా ఉన్నటువంటి ఒక బీర్పూర్ చెరువును, నీటి తటాకాన్ని ఎస్ఆర్ఎస్పి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా అంటే అటు ధర్మపురి టేలెండ్ వరకు పోయేటట్టు, ఇటు అప్పటి సారంగపూర్ మండలం గోదావరి తీరం వరకు పోయేటట్టు ఏదైతున్నదో నీటిని అందింపజేయటానికి లెవెల్ బిల్టప్ కొరకు ఏదైతున్నదో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా 0.25 TMCతో రూపొందించి. అంటే వాస్తవంగా D5312L tail end కావడంతో మనకి 0.25 TMC నీరు పూర్తి స్థాయిలో చేరుకోవడం కూడా కొద్దిగా మనకి ఇబ్బందికరంగా, ఎందుకంటే టేల్ ఎండ్ కావడంతో. ఇప్పుడు ఎట్లయితే మనము వరాబంది సిస్టంతో నీరు ఇవ్వడం జరుగుతుందో మనకు ఈ రోళ్ల వాగు కూడా ఆల్టర్నేట్ వీక్ తడి అందించే విధంగా ఏదైతున్నదో ఆ 0.25 TMC నీరు చేరుకుంటట్టు దాన్ని మనం వినియోగించుకోవడం జరుగుతుంది. సరే, 2014లో ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని 1 TMCగా నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచాలనే ఒక భావనతోని అప్పుడు కేవలం 60 కోట్ల అంచనాతోని ఆ రోళ్ల ప్రాజెక్ట్ ఆధునీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది పెరుగుతూ పెరుగుతూ అది మరో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిపోయింది.
అప్పుడు మనకు 60కి వెళ్ళి 130 కోట్లకి చేరుకున్నట్టుంది. ఇప్పుడు ఆ 130 కోట్లతో కూడా ఈ అటవీ భూమి బదలాయింపుకు సంబంధించే కానీ, ఈ స్లూయిస్ గేట్స్ అమర్చడమే కానీ, ఇతరత్ర ఇతర నిర్మాణ పనులు పూర్తయ్యే అవకాశం లేకపోవడంతో వీళ్ళ గత దశాబ్ద కాలం గడిచినప్పటికీ ఈ రోళ్లవాగు ఆధునీకరణ పనులు అనేది అంటే కింద బీర్పూర్ మండలానికి కానీ ధర్మపురి కానీ ఒక విధంగా శాపంగా మారింది. ఒక విధంగా శాపంగా మారింది. అప్పుడే బండ్ బ్రీచ్ కావటము, ఆ బండ్ బ్రీచ్ అయినప్పుడు ఏదైతుందో నరసింహపల్లి గ్రామ రైతాంగం అలా మొత్తం భూములన్నీ ఇసుక మిట్టలు వేయటం, ఆ ప్రాజెక్టులో మొత్తం చేప అంత ఏదైతుందో వరదకు కొట్టుకపోయి మొత్తం ఈ మత్స్య కార్మికులందరూ వాళ్ళ ఉపాధి కోల్పోవటం, అప్పుడు ఒక రెండు పంటలు ఏదైతుందో నీటి సదుపాయం పొందే అవకాశం లేకుంటే అప్పుడు బీర్పూర్ మండల స్థాయి కాంగ్రెస్ పార్టీ మొత్తం రైతాంగం అందరూ కూడా, కాంగ్రెస్ పార్టీని కాదు, ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా రైతాంగం అందరూ అప్పటి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా ఆందోళన కార్యక్రమం చేపట్టడం, ఇంజనీరింగ్ అధికారులపై ఒత్తిడి పెంచడంతో మనకు అప్పుడు రెండో పంట నీరు పొందే అవకాశం వచ్చింది. అదర్వైజ్ అప్పుడు మొదటి పంట కోల్పోయినా రెండో పంట కూడా నీరు పొందే అవకాశం లేకుండా వాస్తవంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే ఈ రోళ్లవాగు ప్రాజెక్టే నిర్మాణానికి సంబంధించి ఈ స్లూయిస్ గేట్స్ అమర్చడం, ఈ అటవీ శాఖ చెందిన భూమి బదలాయింపు, ఈ రెండు ప్రధాన అంశాలు మిగిలిపోయినాయి. ఇప్పుడు ఆ 130 కోట్ల వరకు ఏదైతే పనులు చేయడం జరిగిందో అది కూడా రివైజ్డ్ ఎస్టిమేషన్ మంజూరీ పెండింగ్లో పడిపోయింది. పనులు చేసింది కానీ రివైజ్డ్ ఎస్టిమేషన్ మంజూరీ అనేది పెండింగ్లో పడిపోయింది. ఈ అంశాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, నీటిపారుదల శాఖ మంత్రి దృష్టికి తీసుకుపోవడంతో నేను ప్రత్యేకంగా పరిశీలింపచేసి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తవుతూనే కానీ దానిపై వెచ్చించిన ఇంకిపోయి మా లిఫ్ట్లన్నీ నిలిచిపోయినాయి, ఎత్తిపోతలు అన్నీ నిలిచిపోయినాయి. ఈ లిఫ్ట్లన్నీ నిలిచిపోవడంతో ఇటు మన బీర్పూర్ మండలం దిగువన్న కొల్వాయి ఈ ప్రాంతం లిఫ్టే కానీ, అటు ధర్మపురి మండలం చెందినటువంటి ఒక లిఫ్ట్లే కానీ, చైనా ఇవి అప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు ప్రత్యేకంగా మన ప్రాంతాన్ని సందర్శించి ఇక్కడ వాస్తవ పరిస్థితిని గమనించి మన గోదావరి నుండి ప్రత్యేకంగా నీటి విడుదలకు గోదావరిలోకి ప్రభుత్వ అనుమతి పొందటం, ఇవాళ ఏదైతుందో మనం వేసవి పంట చేతికి వస్తుంది. అంటే ఇవాళ మనం నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తే ఏ విధంగా మన రైతాంగానికి అండగా నిలవడం జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ అని చెప్పంటారు. నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తే మనం ఏ విధంగా రైతాంగానికి అండగా నిలవడం జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ. ఇప్పుడు గతంలో బీర్పూర్ మండల రైతాంగానికి రోళ్లవాగు ఆ బండ్ బ్రీచ్ అయినప్పుడు ఎట్లయితే వారికి అండగా నిలిచి అవసరం వస్తే ప్రజా ఉద్యమం ప్రభుత్వం ఒత్తిడి తెచ్చేది నీరు సాధించుకున్నాం. పక్షపాతి అనుగుణంగా ఉన్న ప్రభుత్వం కాబట్టి అప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు నేను విజ్ఞప్తి చేయడంతోనే మన గోదావరికి నీరు విడుదల చేయడంతోనే ఇవాళ మన బీర్పూర్ మండలం లిఫ్ట్స్ కానీ ఎత్తిపోతలు, అంటే ధర్మపురి మండలం చెప్పే ఎత్తిపోతలపై ఆధారపడ్డ రైతాంగాన్ని పంటలు ఏదైతుందో వాళ్ళ చేతికి రావటం నిజంగా కూడా మేము రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తాం. ఈ రెండు అంశాలపై ఒకటి, మనకు అప్పుడు గోదావరి భూగర్భ జల మట్టం ఇంకిపోయి ఏదైతే ఎత్తిపోతలు నిలిచిపోయిన పరిస్థితులలో గోదావరిలో ప్రత్యేకంగా నీటి విడుదల చేసి లిఫ్ట్లు నడిచే విధంగా తోడ్పడ్డారు. ఇప్పుడు ఏదైతుందో ఈ రోళ్లవాగు ప్రాజెక్టు కూడా గత ప్రభుత్వం ఏదైతే అది ఆధునీకరణ కార్యక్రమాన్ని చేపట్టాలని భావించి తలంచి చేపట్టినప్పటికీ ఏదైతుందో అది పూర్తి కాలేక పనులు అర్ధాంతరం నిలిచిపోవటం, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడంతో మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న ధన్యవాదాలు.